అందరికీ నమస్కారం అండి. మీ kaagada Vinay మాట్లాడుతూ ఉన్నాను. పిల్లినైనా సరే ఒక గదిలో తలుపు పెట్టి బంధించి కొడితే అది తిరగబడుతుంది. అక్కడ ఎంతమంది ఉన్నా కూడా, అవతల పక్క బలం ఉన్నా, అవతల చేతిలో ఆయుధాలు ఉన్నా, ఒక ఇంత పిల్లి అయినా సరే గదిలో పెట్టి కొడితే తిరగబడి కళ్ళు పీకేస్తుంది. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, గత నెల రోజులుగా అంటే ఎంతో కాలంగా జరుగుతూ ఉంది క్రైస్తవుల మీద, మైనార్టీల మీద, దళితుల మీద, బహుజనుల మీద దాడులు వరుసన జరుగుతూనే ఉన్నాయి. ఒక చోట కాకపోతే ఒక చోట ప్రతిరోజు కనీసం రోజుకి మీడియాకి ప్రజలకి తెలిసిన దాడులు ఒక మూడో నాలుగో ఉంటే తెలియకుండా జరిగే దాడులు వందల మీద వేల మీద ఉన్నాయి. సో అదే వ్యవహారంలో మొన్న praveen pagadala, పాస్టర్ praveen pagadala సంబంధించి మృతి విషయంలో ఒక వ్యవహారం మొదలైంది మనకి. ఇది ఒక రకంగా క్రైస్తవుల మీద దాడి. సరే, ఈ దాడికి సంబంధించి కేఏ పాల్ గారు కానీ, Harsha Kumar కానీ, అభినయ్ దర్శన్ కానీ, రాజుబోడ గారు కానీ, అజయ్ బాబు గారు, ఇలా రకరకాలుగా రకరకాల మన సీనియర్ మన ఐఏఎస్ విజయ్ కుమార్ గారు కానీ ఎంతోమంది ఎవరికి సంబంధించిన పరంగా పాస్టర్ మన ప్రొఫెసర్ రమేష్ గారు కానీ, నాలాంటి కొంతమంది కానీ ఎంతోమంది ఎవరి దారిలో ఎవరికి సంబంధించిన వ్యవహారంలో వాళ్ళు దీంట్లో మంచి చెడు, న్యాయం అన్యాయం ప్రజల మధ్యకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఈ దాడికి సంబంధించి praveen pagadala మృతికి సంబంధించిన ఎన్నో అనుమానాల్ని నివృత్తి చేయమంటూ పోలీసు వారిని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ కోర్టుల్లో న్యాయం కోసం పరుగులెడుతూ ఉన్నాం. కోర్టుల మీద, న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టి అది ఎలా జరుగుతుందో మనకి తెలుసు. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందన్న ధైర్యంతో ప్రతి క్రైస్తవ సోదరుడు ఉన్నాడు. సరే, ఇప్పుడు ఇలా ఉండగా నేను టైటిల్ పెట్టింది రగులుతున్న క్రైస్తవ అగ్నిపర్వతం అని పెట్టా. నిజంగా ఇది అగ్నిపర్వతంగా మారనుంది. ఒక చిన్న అగ్గిరవ్వగా ప్రారంభమైంది. మే 3వ తారీఖుని సికింద్రాబాదులో క్రైస్తవ సోదరులందరికీ సంబంధించి హరిహర కళాభవన్లో అభినయ దర్శన్ పాస్టర్ అజయ్ బాబు గారు నేతృత్వంలో ఒక సంతాప సభ, ఒక క్రైస్తవుల తాలూకా ఒక చిన్న మీటింగ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విఆర్కే గారు కానీ, Harsha Kumar గారు కానీ, క్రైస్తవ ఎంతోమంది పెద్దలు హాజరవుతున్నారు. వాళ్ళు ఇచ్చిన అజయ్ బాబు గారిని మన దర్శన గారి ఇచ్చిన పిలుపు మేరకు వేలాది మందిని అక్కడికి రమ్మని పిలుపునిచ్చారు.
మే 3వ తారీఖుని. అదే సమయంలో రాజమండ్రి మాజీ ఎంపీ Harsha Kumar గారు కూడా 24వ తారీఖుని రాజమండ్రిలో praveen pagadala కి సంబంధించిన ఒక సంస్మరణ సభని ఒక ఏర్పాటు చేయడం జరిగింది. సంస్మరణ సభ, సంతాప సభ. సో దానికి కూడా అందరిని కూడా రమ్మని ఆయన పిలుపునివ్వడం జరిగింది. అదే కాకుండా తెలంగాణ నుండి, ఆంధ్ర నుండి దళిత, బహుజన, క్రైస్తవ నాయకులు కొంతమంది అన్ని రాష్ట్రాల్లోనూ, అది అన్ని జిల్లాల్లో కూడా, అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళు పర్యటనలు ప్రారంభించారు. ఎందుకు? జరుగుతున్న దాడుల నుండి మనల్ని మనం రక్షించుకోవటానికి మనం ఏం చెయ్యాలి, న్యాయపరంగా చట్టపరంగా ఏం చెయ్యాలి, మనకి మనం ఎలా ధైర్యం చెప్పుకోవాలి అని వాళ్ళందరూ కూడా మా సోదరుడు నూతలపాటి మనోజు సోదరుడు కానీ, మధుబాబు కానీ, ఇలా కొంతమంది ప్రతి జిల్లాన్ని టచ్ చేస్తూ ఉన్నారు. ఇది రగిలి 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 అగ్ని పర్వతంలాగా ఇది పేలే అవకాశాలు ఉన్నాయి. పేలటానికి అవకాశం ఉంది. క్రైస్తవుల మీద, దళిత బహుజనుల మీద జరుగుతున్న దాడిని నేను చెప్తున్నట్టు పిల్లిని బంధించి కొడితే ఎలాగైతే తిరగబడుతుందో అదే పరిస్థితిలో ప్రతి ఒక్కరూ కూడా తిరగబడవలసిన పరిస్థితి. మన మీద దాడులను మనం అడ్డుకొని మనల్ని మనం రక్షించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మే 3వ తారీఖుని సికింద్రాబాద్లో జరగబోయే ఆ మీటింగ్కి కానీ, 4వ తారీఖున 24వ తారీఖున రాజమండ్రిలో జరగబోయే ఆ సంతాప సభకు కానీ వేలాది మంది హాజరవ్వాలని వాళ్ళు నిర్వాహకులు ఇచ్చిన పిలుపుని నేను ఒకసారి మీకు గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా దానికి హాజరు కండి, హాజరు కావాలి. మనం దళిత, బహుజన, క్రైస్తవ మైనార్టీలని ప్రతిరోజు తన్నులు తింటూ చావు సమీపానికి వెళ్తూ చచ్చిపోతూ బ్రతకవలసిన అవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలకి హాజరయ్యి నిర్వాహకులతో ఏమైతే ఎజెండాతో భవిష్యత్తులో ఏం చెయ్యాలి అని వాళ్ళు నిర్ణయించుకొని పిలుపునిస్తారో దాన్ని అందరూ అనుసరిస్తే మనకి బలంగా ఉంటుందని దళిత, బహుజన, మైనార్టీ, క్రైస్తవుల తరపున నేను మీ అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాను. ఈ వీడియోని నేను ఒక జర్నలిస్టుగా కాకుండా ఒక దళిత నాయకుడిగా, ఒక బహుజనుడిగా ప్రతి ఒక్క క్రైస్తవ సోదరుడికి, దళిత సోదరుడికి నేను పిలుపునిస్తా ఉన్నాను. మీ kaagada Vinay, నమస్కారం.